ఒకటో తేదీనే జీతాలు అనేది ఉత్తుత్తే. వైద్య శాఖలో పదహారు వేల మందికి రాలేదు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఒకటో తేదీనే జీతాలు జమ చేశామని కూటమి ప్రభుత్వం కప్పలు కొట్టుకుంటున్నట్టుగా అట్టప్పటికీ కూడా అది వాస్తవ విరుద్ధమని క్షేత్రస్థాయి పరిస్థితులు చూస్తే అర్థమవుతుంది. ఆగస్టు మొదటి వారం ముగుస్తున్నా కూడా నేటికీ కొందరు ఉద్యోగులకు ఇంకా వేతనాలు అందలేదు. వైద్య శాఖలోని నేషనల్ హెల్త్ మిషన్ పరిధిలో పనిచేస్తున్న ఉద్యోగులది ఇదే పరిస్థితి. ఎన్హెచ్ఏఎం రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై వేల మంది ఉద్యోగులు ఉండగా సుమారు నాలుగు వేల మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులు రెండున వేతనాలు జమ చేశారు. పదహారు వేల మంది కాంట్రాక్ట్ ఉద్యోగులకు సోమవారానికి కూడా జీతాలు అందలేదు. వీరిలో గ్రామాల్లో విలేజ్ క్లినిక్ల ద్వారా ప్రజలకు వైద్య సేవలు అందిస్తున్న కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు పదివేల మందికి పైగా కూడా ఉండడం అయితే జరిగింది. సో ఈ నేపథ్యంలో అంటే వీరు ఏం చేశారంటే కేవలం ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రమే, పెన్షనర్లకు మాత్రమే జీతాలు అయితే విడుదల చేశారు. అటు కాంట్రాక్ట్, అవుట్ సోర్సింగ్ ఇలా ఎవరైతే ఉన్నారో వీరికి మాత్రం జీతాలు అయితే ఇవ్వలేదని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.